మీకు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఎంత దొంగలు లంగలు కొంతమంది పార్టీ వాళ్ళు అనేది మనకు తెలిసింది. ఇక్కడ ఒకసారి చూద్దాం, మనం వ్యూస్ని చూద్దాం ఒక్కసారి. మనం చూడవచ్చు ఇక్కడ క్లియర్గా చూడండి. మనం గ్రామాలలోకి వెళ్ళినాం కదా, అంతకుముందు ఆ సమస్య ఉంటే తర్వాత వన్ పాయింట్ ఫైవ్ కే ట్వెల్వ్ కే శారదానగర్ ఇవి ట్వెల్వ్ కే అయినాయి. చూడండి ఒకసారి చూపించు. అంటే ఒకేసారి ఎందుకు వ్యూస్ డ్రాప్ అవుతూ ఉన్నాయి అనేది మనం ఒకసారి మనం మాట్లాడుకోవాలి. మనం కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఏమైంది అనేది కూడా చూద్దాం. సర్వేలు గ్రామ ప్రజల వద్దకు పోయినప్పుడు వేలాది మంది అక్కడే చూసినారు, ఆ ఫోన్లు పట్టుకొని చూసినారు, సున్నా అని చూపించింది ఫస్ట్. నేనేమంటా ఉన్నామంటే మేము కూడా టెస్ట్ చేసినాం ఆఫీస్లో, నిన్న కూడా టెస్ట్ చేసినాం. దాదాపు మా ఎంప్లాయీస్ ఒక ఇరవై మంది ఉంటారు. ఇరవై మంది ఫోన్లు ఆన్ చేసినప్పుడు ఇరవై వ్యూస్ అయితే పడాలిగా, మూడు వ్యూస్ అని పడ్డాయి. ఇవన్నీ బగ్స్ అంటే దాదాపు ఇరవైకి మూడు పడ్డాయి అంటే మరి మీరు అంటే మేము morning news లైవ్ స్టార్ట్ చేసినా వెంటనే మేము ఆ ఫోన్లను ఆన్ చేసే ప్రయత్నం చేసినాం, నా ఫోన్తో సహా. మరి పడాలగా ఇరవై వ్యూస్ అంటే దాదాపు సెవెంటీ ఫైవ్ వ్యూస్ మనకు కనిపించకుండా చేస్తూ ఉన్నారట. దీని ఏదో బగ్స్ పెట్టి వ్యూస్ను కూడా ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారట. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని లంగ దొంగ పనులు చేసినా ఆర్జీ మీడియా ప్రజల పక్షాన పోరాడతాం, పోరాడుతూనే ఉంటుంది. నువ్వు ఇచ్చే వ్యూస్ లేకపోతే మీరు వ్యూస్ని ఆపుతానో మా పోరాటాన్ని ఆపలేరు. ప్రజలకు మంచి చేసే కార్యక్రమాన్ని మీరు స్టాప్ చేయలేరు, నిలిపి వేయలేరు అని చూస్తూ ఉన్నాం, చెప్తా ఉన్నా, హెచ్చరిస్తా ఉన్నా, కోపం వస్తూ ఉంది. కాబట్టి చూడండి, సర్వేలు పోయినప్పుడు వేలాది మంది, ఒకరిద్దరు కాదు, సుమారు పదిహేను వేల మంది మరి చూసినట్టుగా మనకు సమాచారం ఉంది. వందలాది మంది చూస్తే ఫోర్ పాయింట్ ఫోర్ కే వ్యూసే పడ్డాయి. దీన్ని మేము సైబర్ క్రైమ్లో మరి కేసు నమోదు చేస్తాం, పోలీస్ శాఖ దృష్టి కూడా తీసుకొస్తాం అన్న తర్వాత వెంటనే చూడాలి. నెక్స్ట్ డే గుజ్జవకు వెళ్ళాం, పదిహేడు వేల వ్యూస్ పడ్డాయి. మరి అక్కడ అంటే ఒక గ్రామంలో పదిహేడు వేల వ్యూస్ పడ్డాయి అంటే ఓకే, అది పది నుంచి పదిహేను వేలు పడ్డాయి అంటే ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది చూస్తూ ఉంటారు కాబట్టి పడ్డాయి అంటే ఓకే. ఇది పదిహేడు వేల వ్యూస్ పడ్డాయి. పద్నాలుగు చూడండి ఎట్లా తగ్గుతూ ఉన్నాయో, పదివేలు ముచ్చట, పదకొండు వేలు, పదకొండు వేలు ఇక్కడ చూడొచ్చు. ఏది గొట్టుపల్లు పదివేలు, పదివేల పదకొండు వేలు, కృష్ణపురం పదకొండు వేలు చేంజ్, మరి ఊకొండి పదివేలు అట, అన్ని పదివేలు ఉన్నాయి ఇక్కడ. అంతకన్నా ముందు చూడు కొరటికల్ ఏమో ఇరవై రెండు వేల మంది చూసినారు. ఒక గ్రామానికి పోయిన తర్వాత అప్పటికి ఐదారు గ్రామాలు మేము కంప్లీట్ చేసుకున్నాం కాబట్టి వాళ్ళు కూడా మన morning news చూసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇరవై వేలు దాటుతుంది అనుకున్నాం. ఇరవై రెండు వేల వ్యూస్ వచ్చాయి మనకి కొరటికల్లో. మళ్ళీ మనం చూడొచ్చు కొంపెల్లి పదివేలు, ఇక్కడ పదివేలు, మళ్ళీ వెంటనే ర్యాపిడ్గా మా రెండు వేల రెండు వందలకు పడిపోయింది, మళ్ళీ పదివేలు. ఆ రోజు కూడా మనం హెచ్చరించిన ఈ బాక్స్ అంటే మనకు టైం లేక మన గ్రామాలలో ఉన్నాం కాబట్టి లీగల్గా మనం ప్రొసీడ్ కాలేకపోయినాము. మరి కూడా పోయినప్పుడు పదిహేను వేలు వ్యూస్ వచ్చినాయి. లెంకలపల్లి పోయినప్పుడు చూడండి డెబ్బై ఆరు వ్యూస్ అట మళ్ళా. ఎందుకంటే ఇక్కడ మనం brs ని తీవ్రంగా విమర్శించినాం అక్కడ వస్తే. మళ్ళీ లెంకలపల్లి వద్దకు నూట అరవై ఐదు వ్యూస్, ఇంకో అంటే రెండు లింకులు వచ్చినాయి. తర్వాత చెరువు శిఖం భూముల్లో నా క్యాంప్ ఆఫీస్ కట్టుకున్న జైలుకు పంపినా వెళ్తాండు brs సంబంధించిన ఒక లీడ్ పెడితే నూట ముప్పై మూడు వ్యూస్.
How it is possible? ఎట్లా అవుతుంది, ఎట్లా సాధ్యం ఇది? ఇరవై వేల నుంచి పదమూడు అంటే నూట పదమూడు నూట యాభై వ్యూస్ ఎట్లా పోతా ఉన్నాయి? ఈ వీటి మీద మేము ఖచ్చితంగా చర్యలు తీసుకునే అవకాశం అవుతుంది. తర్వాత మనం తీవ్రంగా హెచ్చరించినాం, అక్కడ మనం లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తాం, మరి సైబర్ క్రైమ్ కూడా దృష్టికి కూడా తీసుకెళ్తామన్నా. నెక్స్ట్ డేనే మళ్ళీ చూడండి ఎక్కడైతే చెండూరు పదివేల వ్యూస్ వచ్చింది. సరే పదివేలు అంటే ఒక గ్రామానికి సంబంధించి మేము పోతా ఉన్నాం కాబట్టి ఒక ఐదు ఆరు వేల మంది వాళ్ళు చూస్తూ ఉంటారు, కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు కాబట్టి పదివేల వ్యూస్ వస్తాయని మేము కూడా అనుకున్నాం. మళ్ళీ చామలపల్లి మనం హెచ్చరించిన తర్వాత పదివేల వ్యూస్ వచ్చినాయి. మళ్ళీ వెమ్మటే Kcr కులైతే బోను సిద్ధంగా ఉంది అంటూ Revanthreddy ప్రకటించిన తమ్నేలు పెట్టి మనం morning news చూసినాం. కావాలనే చూద్దామని, మీరు మమ్మల వలలో ఇరికించడం కాదు, ఆర్జీ మీడియా వలలో మీరే ఇరకాలని ఈ తమ్నేలు పెట్టినాం. ఎవరు చేస్తూ ఉన్నారు బక్స్, ఎవరు బక్స్ పెట్టి మా వ్యూస్ తగ్గిస్తున్నారో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే బొక్క బోర్ల పడ్డారు. ఇవన్నిటినీ కులంకుశంగా మేము వివరించే ప్రయత్నం చేస్తాం, మీ మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తాం. వదలమిగా చూసుకోరు, తప్పు జరిగింది నిజమే, ఇకపై మీతోనే ఉంటా అని పెట్టినాం. ఆ రోజు పిచ్చ తిట్లు తిట్టినాం, మళ్ళీ one point five K views అంటే వాళ్ళు ఎంత అంటే అంత మన లింకును బట్టి, అంటే వాళ్ళ చేతిలో ఆ లింకులు ఉంటా ఉన్నాయట. ఈ బక్స్ అంటే బక్స్ యాడ్స్ ఎవరైతే చూస్తూ ఉన్నారో దాన్ని ఏమో అంటారు, అంటే టెక్నికల్ టర్మ్ నాకు కూడా గుర్తుకు రావట్లేదు, అది పెట్టి మన వ్యూస్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారట. ఎంతవరకు కరెక్ట్ తెలంగాణ సమాజానికి తెలవాలి, ఆర్జీ మీడియా వీక్షకులకు కూడా తెలవాలి కాబట్టి చూస్తూ ఉన్నారు చూస్తూ ఉన్నారు అందరూ, కానీ వ్యూస్ కనిపించకుండా చేస్తూ ఉన్నారు. గింత దొంగ ప్రయత్నమా, గింత లంగ ప్రయత్నాలా? ఆవేదన చెందుతా ఉన్నాను నేను, నిజంగా బాధ అనిపిస్తూ ఉంది. జెన్యున్గా ముందుకు పోతా ఉన్నాం, మరి జెన్యున్గా ముందుకు పోయి ఆర్జీ మీడియాని కూడా గిట్ల ఇబ్బంది పెట్టాలంటే ఎట్లా అనేది దయచేసి తెలంగాణ ప్ర నూట తెలంగాణ ప్రజలారా మీరు ఆలోచన చేయాలి. బాధ అవుతా ఉంది చూడుర్రి, నూట ఇరవై నాలుగు వ్యూస్ అట. మళ్ళీ మళ్ళీ వెంటనే చూడండి, మనం ఆ రోజు బాగా సీరియస్ అయితే గుండ్రపల్లి పదకొండు వేలు, మళ్ళీ పుల్లెంలో ఎనిమిది వందల మూడు వందల ఎనభై నాలుగు, ఇట్లా అంటే కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. నన్నే కన్ఫ్యూజ్ చేసినారు. ఒకసారి పదకొండు వేలు, ఒకసారి మూడు వందలు, ఐదు వందలు అని నేనేమనుకుంటున్నా, ఒక గ్రామానికి పోతే ఎక్కువ మంది చూసినా మరో గ్రామానికి పోతే చూడలేదాం అనుకుంటున్నాం. కానీ అక్కడే దాదాపు ఒక మూడు నాలుగు వందల మంది వాళ్ళు ఉన్నారు. మరి ఆ గ్రామానికి సంబంధించి ఒక రెండు వేలు మూడు వేలు నాలుగు వేల మంది చూస్తూ ఉన్నారు. మొత్తం మీద అన్ని గ్రూపులలో కలిసి ఒక ఐదు నుంచి పదివేల మంది ఊకనే చూడాలి కదా. తర్వాత మా సీఈఓ గారు మా టీం అంటే నాకు కూడా స్ట్రైక్ అయ్యి అప్పుడు నేను విశ్లేషణ చేద్దాం, ఇప్పుడే చేయొద్దు మనం విశ్లేషణ, ఇంకా వీడియోలు పోనీ కొన్ని అని కావాలని వీడియోలు రిలీజ్ చేసిన తర్వాత ఈరోజు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. పుల్లెంలోనేమో మూడు వందల ఎనభై నాలుగు అట, గుండ్రపల్లి ఏమో పదకొండు వేలు. చూడరు, అది చిన్న విలేజే, ఇది కూడా చిన్న విలేజ్. అంటే మరి మేజర్ కాకుండా ఒక రెండు వేల ఓట్లు మూడు వేల ఓట్లు ఉన్న గ్రామం. ఒక గ్రామంకేమో పదకొండు వేల వ్యూస్ ఎట్లా వస్తాయి, ఇంకో గ్రామం ఏమో మూడు వందలు ఎట్లా వస్తాయి. నారాయణపురం ఐదు వందల పదే వచ్చింది, వేలాది మంది వచ్చారు ఆ రోజు. మళ్ళీ వేలాది మంది, ఒకరిద్దరు కాదు. కూడెల్లో పెడితే మాకు ఫోన్ నెంబర్లు ఇచ్చిన వాళ్ళే దాదాపు పదిహేను వందల మంది రెండు వేల మంది ఉంటున్నారు. ఇక్కడ వ్యూ చూస్తున్నాం ఐదు వందలకు పడిపోతుంది. ఏంది గ్రహించాలి ప్రజల వద్దకు. చూడండి, డాకుతాన నూట ముప్పై ఆరు వ్యూస్, ఆ రోజు కూడా పెద్ద ఎత్తున దుయ్యబట్టినాం కాబట్టి తగ్గినాయి. ఇక చూడు మళ్ళీ నాన్ననే సీఎం చేస్తానే వంద వ్యూస్కు పడిపోయింది. ఎట్లా పడిపోతుంది, ఎట్లా సాధ్యమవుతుందో ప్రజలారా, యువత మీరు కూడా గ్రహించాలని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఆర్జీ మీడియా అనేది రాఘవేంద్ర ఛానల్ కాదు, రాఘవేంద్ర న్యూస్ కాదు, తెలంగాణ ప్రజల న్యూస్, గ్రామాల ప్రజల న్యూస్ అని ఎప్పుడో చెప్పిన మన ఒక మీడియా సంస్థ మీద గిన్ని కక్షలు కడతా ఉన్నారు. నిజాయితీగా పనిచేస్తే గిన్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. దయచేసి గమనించాలని కోరుతా ఉన్నా. తర్వాత నూట అరవై ఏడు అట, తర్వాత చూడండి ఐదు వందల డెబ్బై ఏడు మళ్ళా పస్నూరు, తర్వాత నాంపల్లి నాలుగు వందల ఐదు, ఇక పెరుగుతలేవు అప్పటి నుంచి. మునుగోడు నాలుగు వందల ఇరవై, నాలుగు వందల ఐదు వందల వ్యూస్ వరకే మరి వెళ్తూ ఉన్నాయి చూడవచ్చు మనం. రెండు వందలు వంద ఒక ఇట్లా. ఇది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచన చేయాలి. అందుకే నేను ఇట్లనే పెట్టినా. ఇవన్నిటిని నేను ఏమంటా ఉన్నా అంటే ఒక మీడియా సంస్థగా మేము ఏం చేస్తూ ఉన్నాం, నిజాలను నిర్భయంగా ప్రకటించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎవరైతే లంగ దొంగ పనులు చేస్తూ ఉన్నారో వాళ్ళ తాట తీసేలాగా, వాళ్ళు వాళ్ళ వెన్నులో వణుకు పుట్టేలాగా కథనాలు అందిస్తున్నాం తప్ప తెలంగాణ ప్రజల శ్రేయస్సు కోసమే పనిచేస్తూ ఉన్నాం. అధికారులను ఎదిరించినాం, ఐఏఎస్లను ఎదిరించినాం, ఐపీఎస్లను ఎదిరించినాం, సంబంధిత శాఖ కమిషన్లను ఎదిరించినాం, మరి కలెక్టర్లను ఎదిరించినాం, ఎమ్మెల్యేలను ఎదిరించినాం, మంత్రులను ఎదిరించినాం, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రిని కూడా ఎదిరించినాం. ఎవరి కోసం? రాఘవేంద్ర స్వార్థం ఏమైనా ఉందా అక్కడ? నా ఆస్తులను పెంచుకోవాలనా? దేనికోసం మనం వ్యతిరేకించింది? మీకోసం, మన కోసం, మన అందరి కోసం. మన కోసం మనం పని చేసుకుంటా ఉంటే గిన్ని కుట్రలు చేస్తూ ఉన్నారు. అంటే ఇరవై వేల వ్యూస్ నుంచి వంద వ్యూస్కి ఎట్లా పడగొడతారు? ఎంత దమ్ము ధైర్యం ఉండాలి. నేను నిజంగా ఏమనుకున్నా నిన్న మొన్నటి వరకు అంటే కొంత టెక్నికల్లో నాలెడ్జ్ మనకు అంతగా లేదు కాబట్టి నిజమే కావచ్చు, మరి చూడట్లేదు అంటే వంద మంది ఎట్లా చూస్తారు? ఒక లక్ష మంది సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు మార్నింగ్ న్యూస్లో వేలాది మంది లైవ్లోకి వస్తారు, పదిహేను వందల మంది, రెండు వేల మంది, మూడు వేల మంది. వ్యూస్ ఏమైతే రెండు వేలు మూడు వేలు రావాలిగా, వంద నూట యాభై వస్తూ ఉంది కనీసం. ఆ పాయింట్ ఆఫ్ టైంలోనే మూడు వేల నుంచి ఐదు వేల మంది వస్తూ ఉంటారు. అంటే తర్వాత రోజు మొత్తం సర్క్యులేట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఎంత రావాలి? పదివేలు పదిహేను వేలు మినిమం రావాలి morning news. దాన్ని ఎంత పడగొడతా ఉన్నారు? వంద నుంచి నూట యాభైకి పడగొడతా ఉన్నారు. మరి ఇది జరుగుతూ ఉంది. తెలంగాణ సమాజానికి తెలవాలి. ముఖ్యంగా ఇదే ఎందుకు చెప్తా ఉన్నా మార్నింగ్ న్యూస్లో విశ్లేషణ కూడా పక్కకు పెట్టి ఎందుకు చెప్తా ఉన్నా అంటే బాధ అవుతా ఉంది నాకు. మనం చాలా చక్కగా పనిచేసేటప్పుడు, నిజాయితీగా పనిచేసేటప్పుడు ఇట్లాంటి ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఒకటే నేను తేట తెల్లని చేస్తా ఉన్నా, మీరు ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా, ఎన్ని లంగ పనులు చేసినా, ఎన్ని దొంగ పనులు చేసినా, మీరు ఆర్జీ మీడియాని ఎంతగా తొక్కాలని చూసినా, ఒక బంతిని కిందికి విసిరితే అది నువ్వు విసిరినప్పుడే కింద ఉంటే తర్వాత ఏం చేస్తుంది? రెట్టించిన ఉత్సాహంతో పైకి తారా జువ్వలాగా దూసుకొస్తూ ఉంటుంది. కాబట్టి అదే పందా rgv media అవలంబిస్తుంది. ఎన్నో చూసినాం ఈ సంవత్సర కాలంగా, కేసులు పెట్టిన వాళ్ళని చూసినాం, దూషించిన వాళ్ళని చూసినాం, కామెంట్స్ అడ్డగోలుగా పెట్టిన వాళ్ళని చూసినాం, అయినా ముందుకు సాగుతూనే ఉన్నాం. ఎందుకంటే ఒక పది శాతం మంది అట్లా ఉన్నారు, తొంభై శాతం మంది నాకు ఒక నూతన ఉత్తేజాన్ని ఇస్తూ ఉన్నారు. సార్ మీరు ముందుకు పోండి, మీ ఎమ్మటి వస్తామని వందలాది మంది, వేలాది మంది పిల్లలు ఇవాళ rgv media సైన్యంలో మరి చేరినారు. వాళ్ళందరి బాధ్యత మాదే మరి. ఎందుకంటే ఒక rgv media నమ్మి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ బాధ్యత కూడా మనమే తీసుకోవాలని డిసైడ్ అయినాం. అందుకే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఎట్లా కల్పించాలి, లోకల్ కంపెనీల్లో వాళ్ళకి ఎనభై శాతం ఉద్యోగాలు రావాలంటే ఏం చేయాలి, ఇవన్నిటినేమో మేము దృష్టి పెడతా ఉన్నాం. ఇక కొంతమంది నాయకులేమో మా మీద దృష్టి పెట్టి మా వ్యూస్ ఆపాలి, లైవ్ జనాల్లోకి పోకుండా చేయాలంటే ఇప్పుడు సూర్యుని మీద ఉమ్మేస్తాం, ఇట్లా పుక్కు మన ఆకాశం మీద ఉమ్మేస్తే ఎవరి మీద పడుతుంది? వచ్చి నీ మొహం మీదనే పడుతుంది. మేము సూర్యుని లాంటి వాళ్ళమే నిజంగా చెప్పాలంటే. తెలంగాణ ప్రజలకు తెలంగాణ ప్రజలను చైతన్యం చేయాలని మరి rgv media సైన్యం కృషి చేస్తూ ఉంది, మేము కూడా కృషి చేస్తూ ఉన్నాం. వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ ఒక్కొక్కసారి బాధ అనిపిస్తే గ్రామాల బాట పడతా ఉన్నాం. ఒక పూట తింటున్నాం, ఒక పూట పస్తులు ఉంటున్నాం, గొంతు బోంగా మరి ప్రజలను చైతన్యం చేసే కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. కొంతమంది లంగ అవతారాలు, దొంగ అవతారాలు వచ్చి ఎత్తిట్లా ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు. ఎందుకు చెప్తా ఉన్నా అంటే వాళ్ళని పెద్ద పట్టించుకోవాల్సిన పని కూడా లేదు. అయినా ఎందుకు చెప్తా ఉన్నా నేను, తెలియాలి తెలంగాణ సమాజానికి. చాలామంది అంటా ఉన్నారు, అన్న మేమే, నేను ఒక అబ్బాయి ఫోన్ చేసిన, అన్న మా గ్రామంలోనే ఇప్పుడు దాదాపు ఇరవై గ్రామాలు టచ్ చేసినాం. ఒక గ్రామానికి అంటే ఇద్దరు సర్వేలు చామలపల్లికి సంబంధించిన వాళ్ళు కాల్ చేశారు, అన్న మా గ్రామంలోనే మేము దాదాపు ఒక ఐదు వందల మంది వెయ్యి మందిని చూస్తున్నాం, ఇట్లా అన్ని గ్రామాలలో మినిమం ఇరవై ముప్పై వేల మంది చూస్తూ ఉన్నారు, ఎందుకన్నా వ్యూస్ రావట్లేదు అని అబ్బాయి చెప్పి నాకు సజెషన్, అన్నా మీరు ని నిజాయితీగా పోతూ ఉన్నారు, నిక్కచ్చిగా వార్తలు ఇస్తూ ఉన్నారు కాబట్టి కొన్ని దొంగ పనులు చేస్తూ ఉంటారు, ఇట్లా బగ్స్ ఉంటాయి అంటే గతంలో కూడా చెప్పినాడు నాకు, మొన్న కూడా చెప్పినాడు. కాబట్టి మీరు తప్పకుండా మీరు సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ చెప్పండి అంటే ఇన్ని రోజులు ఏమనుకున్నామంటే ఆప్త ఆపుకొని వాళ్ళతో ఏమైతే ప్రజలు చూస్తే మనకు వ్యూస్ పడతాయి అనుకున్నాం. కానీ ఆ వ్యూస్ పడకుండా అంటే మేము ఇదెందుకు చెప్తా ఉన్నా అంటే నిన్ననే మేము టెస్ట్ చేసినాం. మార్నింగ్ న్యూస్కి వెళ్ళే ముందు ఇరవై ఫోన్లలో మేము పెడితే రెండు వ్యూస్ అని పడ్డాయి. ఎట్లా పడతాయి? అట్లా పడవద్దుగా. మేమే ఇరవై మంది వేలాది మంది చూస్తూ ఉంటారు, రెండు వ్యూస్ మూడు వ్యూస్ అని పడతాయి. అంటే seventy five to eighty percent of the వ్యూస్ని ఆపుతున్నారని అప్పుడు నేను గ్రహించిన. ఎందుకంటే ఒక విషయాన్ని అర్థం చేసుకుంది, ఒక విషయంలో లోతైన అవగాహన లేదు మాట్లాడడం. మేము ఫస్ట్ నిజమేనా కాదా, నిజంగా ఉంటాయా అంటే నిన్న మేము టెస్ట్ చేసినాం, కావాలంటే మీరు రాండి ఇక్కడ టెస్ట్ చేయండి, మీకు కూడా తెలిసిపోతూ ఉంది. ఒక పనులు చేస్తూ ఉన్నారు, మంచి పద్ధతి కాదని హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు ఎంత పెద్దోడైనా సరే తొక్కుకుంటూ rgv media ముందుకు పోతుంది. ఎవరికి భయపడే ప్రయత్నం అయితే మేము చెయ్యమని చెప్తా ఉన్నా. నీ లంగ నీ లంగతనానికో దొంగతనానికో మేము భయపడే ప్రసక్తి ఉండదని హెచ్చరిస్తూ ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి లైవ్లోకి మాట్లాడుకుందాం. ఎవరైతే బక్స్ వ్యూస్ ఆపుతా ఉన్నారో వాళ్ళు రండి లైవ్లోకి. మీకు వచ్చిన బాధే ఉంది, మీకు వచ్చిన కష్టమే ఉంది, మేం కథనాలు అందిస్తే మీ పీఠాలు ఎందుకు కదులుతూ ఉన్నాయి అనేది కూడా మేము చెప్పబోతా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే నిజంగా ఆర్జీ మీడియాని డైరెక్ట్గా ఎదుర్కోవాలి. కానీ ఇక బక్స్ పెడతాం వ్యూస్ ఆపుతాం అంటే మాత్రం ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నాం. ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ మనం చూస్తే ఇరవై వేల నుంచి వంద వ్యూస్కు పడగొట్టినారు. ఈరోజు సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ దగ్గర కూడా మేము వెళ్తా ఉన్నాం. ఎవరికి జంకాల్సిన పని లేదు, మనం వణకాల్సిన పని కూడా లేదు. నిజాయితీగా పనిచేస్తున్నాం, నిక్కచ్చిగా పనిచేస్తున్నాం. కాబట్టి మీరు వ్యూస్ ఆపాలనుకున్నా ఇంకేం చేయాలనుకున్నా ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నాం.